హాయ్ అండి, CookCrazeCorner ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి మరమరాల మిక్చర్. ఈ మరమరాల మిక్చర్ను సాయంత్రం పూట స్నాక్గా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది రైనీ సీజన్ కాబట్టి వర్షాలు పడుతున్నప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ఈ మరమరాల స్నాక్స్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మిక్చర్ను తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయిని తీసుకుని అందులో కొన్ని మరమరాలను వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్ మీద 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేత్తో నులిపితే క్రాష్ అయిపోయిన విధంగా వేపుకోవాలి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని అదే కడాయిలో కొద్దిగా నూనె పోసుకోవాలి. ఇప్పుడు ఈ నూనెల్లో ఇంట్లో ఉండే గొట్టాలు ఉంటాయి కదా, వాటిని వేడిగా ఉన్న నూనెలో వేయించుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ గొట్టాలని కార్న్ఫ్లేక్స్కి బదులుగా వీటిని వాడుకోవచ్చు. 10 నుంచి 15 గొట్టాల వరకు వేపుకుని ఉంచుకుంటే సరిపోతుంది. గొట్టాలు ఫ్రై చేసి తీసేసిన నూనెలోనే ఒక 2 గుప్పెడు పల్లీలను వేసుకుని దోరగా వేపుకోవాలి. వీటిని వేపుకునేటప్పుడు మంటను సిమ్ ఫ్లేమ్లో ఉంచుకుని వేపుకోండి. కొంతమంది పుట్నాల పప్పును కూడా వేపుకుని వేసుకుంటారు. మీకు నచ్చినట్లయితే ఆ పుట్నాలను కూడా వేసుకోండి. ఇప్పుడు మరమరాల మిక్చర్ తయారు చేయడం కోసం వేయించుకున్న మరమరాల్లో వేయించుకున్న గొట్టాలను వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ గొట్టాలు అనేవి చిన్న చిన్న ముక్కలుగా విడిపోయి ఈ మరమరాల్లో బాగా కలిసిపోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో ఒక తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఇంకా ఒక టమాటో ముక్కలు, ఇంకా కొన్ని సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, ఇంకా సన్నగా తరిగిన కొత్తిమీర, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, ఇంకా కొద్దిగా జీలకర్ర పౌడర్, కొద్దిగా మిరియాల పౌడరు, ఇంకా వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. ఇంకా వీటితో పాటు ఒక స్పూన్ ఆమ్చూర్ పౌడర్ని కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది ఈ మరమరాల మిక్చర్ అనేది. ఒకవేళ మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ లేకపోతే ఏం పర్వాలేదు, ఇది లేకపోయినా సరే టేస్ట్ అనేది బాగానే ఉంటుంది. ఇంకా దీంతో పాటు నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఒక నిమ్మకాయన్ని తీసుకుని రుచికి కావాల్సినంత నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఎక్కువగా పిండుకోవద్దు, కావాలనుకుంటే మళ్ళీ కాస్త పిండుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు, టమాటాలు, పల్లీలు అన్నీ కూడా ఈ మరమరాల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు టేస్ట్ చూసుకుంటే సరిపోయినట్లయితే సరిపోతుంది, లేకపోతే ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు. ఈ టైంలోనే స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళు ఇంకాస్త కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న మిక్చర్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని పోసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి ఈ మరమరాల మిక్చర్ని వేసుకుని తినేయవచ్చు. సాయంత్రం స్నాక్గా ఈ మరమరాల మిక్చర్ అనేది చాలా బాగుంటుంది. ఈ నెయ్యి వేయడం వలన ఈ టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుంది.
పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ స్నాక్స్ని చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో మరమరాలు ఉన్నప్పుడు ఈ స్నాక్స్ని నేను ఖచ్చితంగా చేస్తాను. ఈ స్నాక్ని ప్రిపేర్ చేసినప్పుడు దీన్ని ఎక్కువసేపు ఉంచకూడదు, చేసిన తొందరగానే తినేయాలి. ఇలా మిక్సర్ చేసిన వెంటనే తింటే రుచి అనేది చాలా బాగుంటుంది. ఇంకా మరమరాలు అనేవి ఎక్కువ మెత్తబడకుండా ఉంటాయి. ఈ మరమరాల మిక్చర్ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమంది ఈ మిక్చర్ని చేస్తున్నప్పుడు ఆమ్చూర్ పౌడర్ యూస్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe and thanks for watching.